సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇండియా, పాకిస్తాన్ రెండు దాయాది దేశాలు. ఇరు దేశాల మధ్య హద్దులు, అడ్డంకులు, గోడలు ఇవన్నీ మనం కట్టుకున్నవే. వాటికి అతీతంగా ఆలోచిస్తే తాజాగా మానవత్వానికి హద్దులు, అడ్డంకులు లేవనే విషయాన్ని భారత్ నిరూపించింది. తీవ్ర అనారోగ్యానికి గురైన పాక్ మహిళకు చెన్నైలోని ఒక ఆసుపత్రి వైద్యులు భారతీయుడి గుండెను అమర్చి శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. శస్త్రచికిత్స ఓ ఎత్తైతే సదరు వైద్యులు కానీ ఆసుపత్రి సిబ్బంది కానీ పాక్ యువతి నుంచి నయా పైసా కూడా తీసుకోకపోవడం విశేషం. దీంతో భారతీయుడి గుండె పాకిస్తాన్లో లబ్డబ్ లబ్డబ్ అంటూ కొట్టుకుంటుంది. పాకిస్తాన్కి చెందిన పంతొమ్మిదేళ్ల రషన్ గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతుంది. ఆమె పరిస్థితి రోజు రోజుకి విషమించడం, గుండె మార్పిడి చేయకుంటే బతకడం కష్టమని వైద్యులు తేల్చి చెప్పారు. ఈ చికిత్సకు దాదాపు ముప్పై ఐదు లక్షలకు పైగా ఖర్చు అవుతుందని చెప్పడంతో రషన్ తల్లిదండ్రులు ఆందోళన చెందారు. ఈ క్రమంలోనే వైద్యులు మెడికల్ ట్రస్ట్ ద్వారా పాకిస్తాన్కు చెందిన యువతికి ఉచితంగా సర్జరీ చేయాలనుకున్నారు. ఢిల్లీకి చెందిన యువకుడి గుండె అందుబాటులో ఉండడంతో చెన్నైలోని ఎంజీఎం హెల్త్ కేర్ హాస్పిటల్లో నిపుణుల బృందం సిద్ధమైంది. రషన్ కి భారతీయుడి గుండె ఆపరేషన్ కు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేశారు. ఇందుకోసం యువతి నుంచి ఒక్క పైసా కూడా తీసుకోమని వైద్యులు, హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు. ప్రస్తుతం రషన్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. చనిపోతుందనుకున్న తమ కుమార్తె ప్రాణాలు నిలిపినందుకు రషన్ తల్లిదండ్రులు, ట్రస్ట్, ఆసుపత్రి యాజమాన్యం, వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు. వైద్యులు చేసిన సహాయం జన్మలో మర్చిపోమని వెల్లడించారు. దీనిపై నెటిజన్స్ బాగానే స్పందిస్తున్నారు. దాయాది దేశానికి చెందిన యువతికి భారత్ గుండె అంటూ కామెంట్లు చేస్తున్నారు. భారత్ పాక్ సరిహద్దు దగ్గర భారత్ పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడితే భారత్ మాత్రం పాకిస్తాన్ పౌరులను ఆదుకుంటూ గొప్ప మనసు చాటుకుందని పోస్టు చేస్తున్నారు. అయితే దీనిపై మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.